దైవత్వము ఏదో ఒక ఆకారమని భావించుకోకూడదు. సర్వ ప్రాణుల యందు, సర్వ జీవుల యందు, సర్వ ఆకారముల యందు ఉన్నటువంటి ఆత్మతత్వమే దైవత్వం.
సాయిరామ్. ఒక చిన్న కథ. ఒక అతను ఉండేవాడు, రమేష్ అని. అతను ఆఫీస్లో ఉన్న బాస్ మీద కోపం, ఆ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా ఇంటికి వచ్చి భార్య పిల్లల మీద తీర్చుకుండేవాడు. ఒకరోజు రమేష్ కొడుకు రమేష్ని, హోంవర్క్ చేయలేకపోతున్నాను డాడీ, కొంచెం నాకు హెల్ప్ చేయండి డాడీ, నా హోంవర్క్ కంప్లీట్ చేయించండి అని చెప్పి డాడీని రిక్వెస్ట్ చేస్తాడు. అయితే రమేష్ ఏం చేస్తాడంటే, వాళ్ళ ఆఫీస్లో ఉన్న టెన్షన్ వల్ల వాడి మీద చిరాకు పడి వెళ్ళిపోమంటాడు. వెళ్ళి చేసుకో, నేను వస్తానులే, తర్వాత చూస్తానులే, అప్పుడు టైం లేదు అని చెప్పి కోపంగా కసురుతాడు. డాడీ అలాగనగానే అబ్బాయి అక్కడి నుంచి వెళ్ళిపోయి తనంతటి తానే హోంవర్క్ చేయడానికి చాలా సేపటి వరకు ప్రయత్నిస్తాడు. కానీ హోంవర్క్ చేస్తూ చేస్తూ తనకి ఎప్పుడు నిద్ర వచ్చిందో, నిద్ర రాగానే ఆ టేబుల్ మీద అలా పడుకుండిపోతాడు. రమేష్ అతను వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాక బాబు ఏం చేస్తున్నాడా అని ఒకసారి వాడిని చూసొద్దాం అని చెప్పి వెళ్తాడు. చూస్తే బాబు పడుకుని ఉన్నాడు. బాబు తల బుక్స్ మీద అలా పెట్టుకొని పడుకోవడం చూసి రమేష్ ఏం చేస్తాడంటే, అక్కడ ఆ టేబుల్ మీద ఉన్న బుక్స్ అన్ని ప్రక్కకు తీసి బాబుని సమంగా పడుకోబెట్టేస్తాడు. అక్కడ ఆ టేబుల్ మీద ఒక డైరీ చూస్తాడు. ఆ డైరీ చూడగానే అందులో రాసున్నది చదువుతాడు. దాని మీద టైటిల్ ఈ విధంగా రాసి ఉంటది: కొన్ని పనులు, కొన్ని మాటలు ముందుగా మనకి నచ్చవు, కానీ అవే పనులు అవే మాటలు తర్వాత అలవాటు పడేక ఎంతో మంచిగా అనిపిస్తాయి, ఎంతో బాగుంటాయి. ఆ టైటిల్ అలా రాసిన తర్వాత ఒక పారాగ్రాఫ్ కూడా రాసి ఉంటది. ఆ టైటిల్ అలా చదివిన తర్వాత రమేష్కి ఆ పారాగ్రాఫ్ కూడా చదవాలనిపించింది. ఫస్ట్లో ఏం రాసిందంటే, thank you so much final ఎగ్జామ్స్కి, ఎందుకంటే ముందు మనకి ఇబ్బంది అనిపిస్తాయి, కానీ ఎగ్జామ్స్ అయిన వెంటనే వెకేషన్స్ వస్తాయి, అప్పుడు ఎంజాయ్ చేస్తాం కదా. నెక్స్ట్ లైన్లో thank you so much medicines, ఎందుకంటే ముందులో మనం వేసుకునేటప్పుడు మనకి చేదు అనిపిస్తుంది, కానీ ఆ తర్వాత వాటి వల్ల మన హెల్త్ బాగుపడుతుంది. థర్డ్ లైన్లో thank you so much అలారం క్లాక్ అని చెప్పి రాసి ఉంటుంది. ఎందుకంటే స్టార్టింగ్లో అది బెల్ కొట్టగానే త్వరగా లేచి పనులు చేయాలి అని ఇబ్బంది అనిపిస్తుంది. కానీ అన్ని పనులు చకచకా టైంకి అయిపోతాయి. తర్వాత లైన్లో thank you my class teacher, thank you my music teacher, thank you my games teacher అని ఇలాగా ప్రతి ఒక్కరికి thanks చెప్పాడు. ముందులో వీరెవ్వరూ నాకు నచ్చేవారు కాదు, కానీ తర్వాత అందరూ నచ్చారు. ఇలాగా చివరిని thank you so much భగవంతుడా, నాకు ఇంత మంచి డాడీని ఇచ్చావు, ఇంత మంచి మమ్మీని ఇచ్చావు. అప్పుడప్పుడు నన్ను దెబ్బలాడినా కొట్టినా నన్ను ప్రేమగా చూసుకుంటారు. నేనేది అడిగితే అది నాకు తెచ్చిస్తారు. నా ఫ్రెండ్స్లో చాలామందికి వాళ్ళ మమ్మీ డాడీలే లేరు. ఈ విధంగా లాస్ట్ లైన్ చదివిన తర్వాత రమేష్కి ఒక్కసారి కరెంట్ షాక్ కొట్టినట్టు అయింది. కళ్ళు మూసుకొని ఈ విధంగా అనడం మొదలుపెట్టాడు. Thank you భగవంతుడా, నాకు మంచి జాబ్నిచ్చావు, ఇంత పెద్ద హౌస్నిచ్చావు, ఇంత మంచి ఫ్యామిలీనిచ్చావు, ఎంతో విలువైన ఈ జీవితాన్ని ఇచ్చావు. ఇవన్నీ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పి అంటాడు. ఇది చాలా చిన్న కథ, కానీ ఇందులో చాలా పెద్ద అర్థం ఉంది. మనము మన పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇది నేర్పించాల. ఏంటంటే మనకి ప్రతి వస్తువు ఆ భగవంతుడి వల్లే ప్రాప్తి అయింది కనుక ప్రతి చిన్న విషయానికి ఆ భగవంతుడికి ధన్యవాదాలు చెప్పాలి. ఏది జరిగినా అది మన మంచికే జరుగుతుంది అని చెప్పి చిన్నప్పటి నుంచి పిల్లలకి తెలియాలి. ఈ విధంగా మనం చిన్నప్పటి నుంచి పిల్లల్ని మోటివేట్ చేయగలిగితే వాళ్ళు పెరిగి పెద్ద అయ్యాక వాళ్ళకి ఎటువంటి సమస్యలు వచ్చినా వాళ్ళకి ఆ భగవంతుడే ఎదుర్కొనే శక్తిని మనకు ఇస్తాడు అనే నమ్మకం భగవంతుడి మీద పూర్తిగా కలుగుతుంది.
దైవత్వము ఏదో ఒక ఆకారమని భావించుకోకూడదు. సర్వ ప్రాణుల యందు, సర్వ జీవుల యందు, సర్వ ఆకారముల యందు ఉన్నటువంటి ఆత్మతత్వమే దైవత్వము. నీవు కన్నులతో చూస్తున్నావు, ఈ దృష్టి ఎక్కడి నుంచి వస్తుండాలి? ఆ దృష్టి యొక్క విజన్ అనగా పవర్, దాని యొక్క శక్తి ఎక్కడిది? ఇదంతా కూడాను దైవం యొక్క శక్తియే. చూచున్నది, విన్నది, కన్నది, అనుభవించినది, ఆనందించినది, అందించినది, అనుభవించినది అంతా కూడాను దైవత్వమే. దైవం ఒక్క ఆకారం నందు మాత్రమే కాదు, సర్వ ఆకారం యొక్క అంతర్భూతమైనటువంటి వాడే భగవంతుడు, ఆత్మస్వరూపుడు. అతనికి నీకు తోచినటువంటి యొక్క పేర్లు పెట్టుకుంటున్నావు. ఇది నీ యొక్క ఇమాజినేషన్, నీ యొక్క భ్రాంతి, భ్రమనే. కనుక మనము చేసేది, చూచేది, అనుభవించేది, ఆనందించేది అంతా కూడాను దైవత్వంగానే విశ్వసించాలి.